cima コスメ。 తింటే తింటాడు లేక సస్తాను నీకేందట నా కుసుమి టిఫిన్ చేసినాక నీళ్లు తాగిందో లేదో అని నీళ్ల ట్యాంకర్ తో వచ్చాను ఆడపిల్ల దగ్గర నీ పెద్దాపం సిగ్గుల దగ్గర నీకు నీళ్ళపై ఏ పిచ్చి మొహా నిన్ను చేసుకో పై వాడు కదే ఆడపి గొడవ అమ్మా కావాలంటే నేను యాభై పైసలకైనా పాత బస్ స్టాండ్ లాగ్ని కానీ ఏదో సత్యం మాత్రం ఎంత చచ్చినా పెళ్లి చేసుకోను దీన్ని కట్టుకుంటే ఈ పాడు పట్ట ఊరు వదిలేసి హాయిగా వెళ్ళి బతకచ్చు నేను ఈ ఊరు ఇచ్చిపెట్టాలను

బానొచ్చేలా చేయి స్వామి జాతర జరిగి పదేండ్లైనది ఈ ఊరు ఇడిచెళ్ళి పోయిన వాళ్ళందరూ వచ్చి జాతర జరిపేలా చేయి స్వామి జరుగు అయ్యా మీరు మాట్లాడే దాని చాలా ఏండ్లైనది రెండు మంచి మాటలేదని చెప్పండి స్వామి ఏడో ఊరే జాతర జరుగుతుంది నిజంగానే జరుగుతుందా చూసి చెప్తాను

ఏంటి ఎండలు దేవుడా రండి రండి నమస్తే నమస్తే ఎమ్మెల్యే గారు వచ్చారు ఏం లేదు సార్ మా ఊరి జాతర ఏ ఊరు నందికూలు రెండు వేల మీ సాయం కావాలా చెప్పు నాకు దుడ్డుతో పని లేదు సార్ ఇంకేం కావాలయ్యా నీళ్ళు కావాలి సారు పంపిస్తున్నాను కదా వారానికి ఒక ట్యాంకర్ ఊర్లో జాతర ఉంది సారు నూరు ట్యాంకర్లు వచ్చినా సరిపోవు నూరు మంది ఉన్న ఊరికి నీళ్ళు ఇయడానికైనా నేను ఎమ్మెల్యే అయినా మీరు ఎంత గొప్ప చూస్తే ఎందుకు అడిగామో అర్థమవుద్ది వచ్చి ఏం చేయాలంటే అయ్యా పబ్లిక్ లో గొక్కొకరా అవును ఏ ఊరు అదే అన్న ఉండే సింగిల్ ఓటు కూడా పడలేదు పదిహేదు ఇరవై మంది వచ్చినట్టున్నారు ఎడికి అట్టా కాదు ఇంకెలా మీ సాయం కావాలా ఊర్లో నీళ్లు లేవు నెట్వర్క్ లేదు రోడ్లు సరిగా లేవు ఇవన్నీ మీ దగ్గర సొరవ తీసుకుని చేయాలా సరేనబ్బా మెట్రో మల్టీప్లెక్స్ ఇంకేమేమి కావాలో లిస్ట్ ఇవ్వో చేసి పెడతాను మా దోలకి నీళ్ళు ఇచ్చేంత పెద్ద ఏరుంది మా ఊళ్ళో పదేళ్ల నుంచి పూడికి తీయడానికి ఒక్కసారి రాలా సర్కార్ పూడికి తీయడానికి డబ్బులు ఇస్తోంది ఆ డబ్బులు ఏ ఎదో జోబులోకి వెళ్తున్నాయో ఏందో ఆ సొమ్ము మీరే దోసుకు తిన్నారంటున్నారు దీనికి ఏమంటారు అలా అంటున్నారా రే కొంచెం రారా వీళ్ళందరూ కలిసి నాకు ఎసరట్టాలని చూస్తున్నాడు చెప్పు తీసుకొని నాలుగు అంటించు మీరే గడ్డపారలు తట్టలు తీసుకుపోయి పూడికి తీసుకోండి అది కూడా ఎమ్మెల్యే గారు చేయాలి అయ్యిందే జూలై రెండు జాతర జరుగుద్ది ఆ మేము అడిగినవన్నీ మీరు చేయాల్సిందే ఆచార్య గారు జాతర జరుగుద్ది అని చెప్పినాడు జరుగుద్ది అది సరే ఆచార్య ఏమన్నా రాష్ట్రపతి ఆయన చెప్పారని నా పళ్ళు నిమానేసుకొని మానేసుకుని మీ ఊరు జాతరకు రావాలా వెళ్ళండి అవతలకి లేకపోతే బండి ఎక్కించేస్తాను మాచిపోయా సరే పెద్ద ఆయన పాటిస్తున్నానులే ఈ జాతర జరగదు రే అందరూ వెళ్ళిపోండు ఆ ఊరు నుంచి ఆ దరిద్రపూర్ నుండి వెళ్ళిపోం దరిద్రపూరు మా తాత ముత్త కట్టిన ఊరది నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు ఎమ్మెల్యే మర్యాద ఛాలెంజ్ చేస్తా చేయకుంటే నా ఊరికి కావాల్సింది నేనే చేసుకుంటా నా ఊరి జాత నేనే నడిపిస్తాను నా అది మాట అంటే ఎమ్మెల్యే గారు మీకు దమ్ముంటే ఊరాళ్ళ ముందు మీరు ఛాలెంజ్ చేయండి ఇప్పుడు చేస్తారు చూడు చేస్తారు ఆ నేను ఛాలెంజ్ చేస్తున్నాను చూసుకో నీ ఊరు నీది కాదు నీతో కలిపి ఆ ఊర్లో ఒక్క నర పొరుగును కూడా ఉండనివ్వనో చూస్తూ ఉండో జాతర జరగదు అవుతుంది పోకి నాకాడ కూడా ఉన్నారు ఏదో రోజు కాజీబా చూపుతారు ముసలోడు చేతులు ఒళ్ళు ముట్టుకుని మాట్లాడుతున్నాడు కానీ అన్నా నాకు తుపాకీ ఇప్పించండి ఎప్పటి అది నా కోరిక కుదరదని మాత్రం అనకండి ఖచ్చితంగా కావాలి ముందు చెప్పింది ఏంటి బాలరాజు యూనివర్సిటీ హెడ్ చల్లి ఇత్తనాల మీద మన పేరు ఉంటుంది అంటున్నారు అంటే రేపు కాసే కాయల మీద కూడా మన పేరు ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వరి నాటితే డైరెక్ట్ గా బియ్యమే వస్తున్నాయంట అట్లాంటప్పుడు మన పేరు రాదా ఏంటి చెప్పండి ఏందన్నా వద్దుతే రైతు అయిపోయేలా ఉన్నారు అయ్యో అదేం లేదు అదంతా మా కాదు రైట్ అంటే పెద్ద పంచాయతీ అది మన కాదు అయితే ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళనా అది సూపర్ లైఫ్ అవన్నీ ఎందుకు అడుగుతావాలి అనా ఏదో చెప్పండి అన్నా విందాము

అంగంటి సార్ మర్చి సింపుల్కుంటా విరుపక్షం చెప్పరా ఈ పెళ్లి ఈ సంగీత్ ఇవన్నీ మనకు అవసరమా అవును బాలరాజు పోలీసులు మన కోసం ఉమరంగ గాలిస్తున్నారు మనం ఎవరికంటా పడకుండా గుంపులో గోమేదలా తిరుగుతూ ఉండాలి ఎంత మంది హుస్రసలు ఉన్నారు ఈ నక్క మాస్క్ వేసుకోవడం వల్ల ఒక్కళ్ళు కూడా సరిగా చూడలేకపోతున్నాం ఏయ్ మాస్క్ తీయరా ఉంచు వై సేఫ్టీ ఇప్పుడు నా డాన్స్ తో ఎవరో ఒక అమ్మాయిని పడగొట్టేస్తాను చూస్తూ ఉండు నిజంగానా ఎంతో కష్టపడి వెతుకుతున్న నేరస్థలు విరుపాక్ష బాలరాజులు ఇద్దరూ ఈ రోజు పట్టబడ్డం జరిగింది వీళ్ళకి ముప్పై ఏడు దొంగతనాలు పదహారు ప్రాబ్ల కేసులతో సంబంధం ఉంది ఆ రోజు హోమ్ మిస్టర్ గారికి టోపీ పెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వమే ఉనికిపోయింది అది నేషనల్ న్యూస్ గా మారింది ఇరవై ఐదు మా ఇద్దర్ని ఎవరు ముట్టుకొనే లేదు సిల్వర్ జూబ్లీ బాబు ఇక్కడ ఏమనుకుంటున్నారు జస్ట్ బాగుండేస్ ప్లాన్ ఆక్చువల్ గా తప్పించుకోవడం కానీ ఇప్పుడు మాకు లేదు